బులెటిన్లో బ్రేకింగ్ చూద్దాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో శ్రవణ్ రావుకు పోలీసులు మళ్లీ నోటీసులు ఇచ్చారు. రెండు రోజుల క్రితం విచారణలో శ్రవణ్ రావు నోరు విప్పలేదని పోలీసులు అంటున్నారు. ఆరు గంటల పాటు ప్రశ్నించినా సమాధానం రాబట్టలేకపోయారు. ఏ ప్రశ్న అడిగినా తెలియదని బుకాయించారని సమాచారం. ఇక గుర్తులేదు, తెలియదంటూ శ్రవణ్ రావు తప్పించుకునే ప్రయత్నాలు చేశారని తెలుస్తోంది. విచారణకు సహకరించలేదని కోర్టు దృష్టికి పోలీసులు తీసుకువెళ్లనున్నారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో శ్రవణ్ రావు వాడిన ఫోన్లపై సిట్ నజర్ పెట్టింది. ఇక ఆ ఫోన్లను సరెండర్ చేయాలని నోటీసులు ఇచ్చింది. తదుపరి విచారణ వరకు కూడా శ్రవణ్ రావుకు కోర్టు రిలీఫ్ ఇచ్చింది. దీంతో తదుపరి విచారణలో శ్రవణ్ రావు అరెస్ట్ చేసేందుకు కూడా కోర్టును పోలీసులు అనుమతి కోరనున్నారు. ఎల్లుండి విచారణలో కూడా నిజం చెప్తాడన్న నమ్మకం లేదని పోలీసులు అంటున్నారు. చివరకు జడ్జిలను కూడా శ్రవణ్ రావు వదల్లేదని ఆరోపణలున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో శ్రవణ్ రావుకు పోలీసులు మళ్లీ నోటీసులు ఇచ్చారు. రెండు రోజుల క్రితం విచారణలో శ్రవణ్ రావు నోరు విప్పలేదని పోలీసులు అంటున్నారు. ఆరు గంటల పాటు ప్రశ్నించినా సమాధానం రాబట్టలేకపోయారు. దీనిపై పూర్తి వివరాల్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Chandu. తెలంగాణలోనే సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఏదైతే శ్రవణ్ రావుకు మరొకసారి ఏదైతే సిట్ అధికారులు నోటీసులు అయితే జారీ చేశారో, రెండు రోజుల కిందట కూడా ఏదైతే శ్రవణ్ రావును పూర్తిగా విచారించారు. ఈ నెల ఇరవై ఆరో తారీఖుని శ్రవణ్ రావుకి నోటీసులు అయితే జారీ చేసి విచారణకు రమ్మన్న నేపథ్యంలో ఇటు శ్రవణ్ రావు కూడా జూబ్లీహిల్స్ పిఎస్ లో విచారణకైతే హాజరయ్యారు. కానీ విచారించిన సమయంలో కూడా శ్రవణ్ రావును అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా తనకు ఏమీ తెలియదు అన్నట్టు సమాధానం చెప్పిన నేపథ్యంలోనే మరొకసారి విచారించేందుకు ఇప్పుడు నోటీసులు అయితే జారీ చేశారు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ కేసులోని శ్రవణ్ రావు పాత్ర చాలా కీలకమైన పాత్ర. ఏ సిక్స్ అయితే శ్రవణ్ రావు ఉన్నారు, ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఆర్డర్స్ ఇవ్వడంలోనే శ్రవణ్ రావు ముఖ్య పాత్ర పోషిస్తున్నట్లు కూడా ఇటు పోలీసులు అయితే ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చిన నేపథ్యంలోని ఇటు శ్రవణ్ రావు అయితే విచారించేందుకు మరొకసారి రంగం సిద్ధం చేస్తున్నారు. మొన్న రెండు రోజుల క్రితం ఏడు గంటల పాటు శ్రవణ్ రావును విచారించారు. అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా ఆయన ఏమీ తెలియదని సమాధానం అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మరొకసారి కొద్దిసేపటి క్రితమే నోటీసులు మరొకసారి శ్రవణ్ రావు అయితే జారీ చేశారు. ఇప్పుడు ఏదైతే మరొకసారి సిట్ అధికారులు కూడా శ్రవణ్ రావు అయితే విచారించనున్నారు. ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులోని ఎప్పుడైతే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు రిజిస్టర్ అయిందో అంతకు ముందే శ్రవణ్ రావు అలాగే ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు ఇద్దరు యుఎస్ అయితే వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా వాళ్ళు యుఎస్ లోనే ఉన్నారు. వాళ్ళు ఇండియన్ రప్పించేందుకు కూడా పోలీసులు కూడా శతవిధ ప్రయత్నాలు అయితే చేశారు. ఆఖరికి రెడ్ పోల్ అంటే రెడ్ కార్నర్ నోటీసులు కూడా జారీ చేసిన తర్వాత శ్రవణ్ రావు ఇండియాకి అయితే రావడం జరిగింది. అలాగే అంతకుముందే సుప్రీం కోర్టును ఆశ్రయించి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి తనను అరెస్ట్ చేయవద్దంటూ కూడా ముందస్తు ఆర్డర్స్ ఇవ్వాలంటూ కూడా ఇటు చెప్పడంతో కూడా ఇటు ఏదైతే ఇండియాకి వచ్చి విచారణకైతే హాజరయ్యారు Chandu.
Right right Kumar, thank you.